హాయ్ ఎవరివన్, మరి తెలంగాణలో కరీంనగర్ జిల్లా సంబంధించి రేషన్ డీలర్ల భర్తీకి నోటిఫికేషన్ జారీ. 12 వరకు దరఖాస్తుల స్వీకరణ, 24 రాత పరీక్ష అన్నట్టు మరి ఒక ప్రకటన ఇవ్వడం జరిగింది. కరీంనగర్ రెవెన్యూ డివిజన్లో ఖాళీగా ఉన్న 68 రేషన్ దుకాణాల్లో డీలర్ను నియమించేందుకు ఆర్డీఓ మహేశ్వర్ నోటిఫికేషన్ జారీ చేశారు. 10వ తరగతి ఉత్తీర్ణులై 18 ఏళ్ల నుంచి 40 ఏళ్ల లోపు వయసు ఉండాలి. అంటే 18 ఇయర్స్ ఎబో ఉండాలి, 40 ఇయర్స్ లోపు ఉండాలి. మరి ఆయా సంబంధిత గ్రామాలు అంటే కరీంనగర్ రెవెన్యూ డివిజన్ సంబంధించి మాత్రమే ఆయా గ్రామాల్లో నివాసులై ఉన్న వారికి మాత్రమే ఈ అవకాశం ఉంది. మరి ఆసక్తి గల వారు ఈ నెల 12 వరకు సంబంధిత తహసీల్దార్ కార్యాలయం ఎంఆర్ఓ ఆఫీస్లో దరఖాస్తు తీసుకొని అప్లై చేసుకొని ఈ నెల 24 వరకు అంటే ఏప్రిల్ 24 వరకు, ఏప్రిల్ 12 వరకు దరఖాస్తు చేసుకోవాలని ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు నుండి మరి 6వ తేదీ నుంచి 12 వరకు అప్లై చేసుకుంటే ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లికేషన్ తీసుకుని 12 వరకు అప్లై చేసుకోవాలి. ఏప్రిల్ 24 రాత పరీక్ష ఉన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఎక్కువ మార్కులు వచ్చిన అభ్యర్థులకు జూన్ 6న ఆర్డీఓ కార్యాలయంలో ఇంటర్వ్యూ నిర్వహిస్తామని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి జాబితాను మే 30న ప్రకటించినట్టు పేర్కొన్నారు. ఇక్కడ కొంచెం లాస్ట్ మిస్టేక్ ఉన్నట్టుంది, ఎందుకంటే జూన్ 6న ఇవ్వడం జరిగింది, ఇక్కడ మే 6 ఉన్నట్టుంది. ఇక్కడ మే 6న ఆర్డీఓ కార్యాలయంలో ఇంటర్వ్యూ నిర్వహించి మరి జాబితా అనేది మే 30న ప్రకటించినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే ఇది అప్డేట్. రేషన్ డీలర్కి సంబంధించి ఈ నెల 12 వరకు అప్లై చేసుకోవాలి. అలాగే 24 వరకు అయితే 24వ తేదీన రాత పరీక్ష ఉన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి కరీంనగర్ రెవెన్యూ డివిజన్ సంబంధించి మాత్రమే ఆయా గ్రామాల్లో ఖాళీ ఉంటే మాత్రమే ఇక్కడ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మొత్తానికి ఆయా రెవెన్యూ డివిజన్ పరిధిలో ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే సంబంధిత అప్లికేషన్ అలాగే మరి ఆ రెవెన్యూ విలేజ్లో ఖాళీ ఉందా లేదా అనే విషయాలు చెప్తారు. మొత్తానికి ఇది అప్డేట్. ఎవరైనా మీ మిత్రులు ఉన్న ఈ న్యూస్ చెప్తే వారికి ఉపయోగకరంగా ఉంటుంది. ఇక మరొక ముఖ్య విషయం చూస్తే మరి టెక్నికల్ టీచర్ సర్టిఫికేట్ కోర్సు సంబంధించి దరఖాస్తుల ఆహ్వానం ఆల్రెడీ మనం నిన్న చెప్పుకున్నాం. టీటీసీ అనేది మరి టెక్నికల్ టీచర్ సర్టిఫికేట్ అని మరి ఇది ఇందులో ఆర్ట్ క్రాఫ్ట్, డ్రాయింగ్, మ్యూజిక్ సంబంధించిన పోస్ట్ ఉంటాయి. మరి ఇది చేసే ఉపయోగం ఏంటి అంటే మరి గురుకులాలకు సంబంధించి అలాగే ప్రభుత్వ పాఠశాలలో అయితే ఎప్పుడు కూడా మరి విద్యావాణి టైప్ అవుట్సోర్సింగ్ సంబంధించి మరి కాంట్రాక్ట్ బేస్లో తీసుకుంటున్నారు. అలాగే గురుకులం మాత్రం రెగ్యులర్ తీసుకున్నారు. 2016లో టీఎస్పీఎస్సీ ఆధ్వర్యంలో 12,000 పోస్టులు గురుకులం వచ్చినప్పుడు అందులో దాదాపు 2,000 పోస్టులు ఆర్ట్ క్రాఫ్ట్, డ్రాయింగ్, మ్యూజిక్ సంబంధించి పోస్టులు ఇవ్వడం జరిగింది. మరి దానికి ఎవరు ఎలిజిబుల్ అంటే 10th class క్వాలిఫికేషన్తో ఈ కోర్సులు చేసిన వారు, లోయర్ హైయర్ సర్టిఫికేట్ ఉన్నవారు దీనికి ఎలిజిబుల్. మరి ఈ నోటిఫికేషన్ వస్తే కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ప్రభుత్వ అంటే గురుకులాలు వచ్చినప్పుడు గురుకులాలు రిక్రూట్మెంట్ చేసినప్పుడు మనం ఈ సర్టిఫికేట్ ఉన్నవారు ఎలిజిబుల్. మరి ప్రస్తుతం ఉన్నది ఏంటంటే వాళ్ళు లోయర్ చేసిన వారికి హయ్యర్ సంబంధించి లోయర్ ఉంటుంది, హయ్యర్ ఉంటుంది. సమ్మర్లో ఇది ఒక 40 to 45 days సంబంధించి ట్రైనింగ్ ఉంటుంది. మరి టెక్నికల్ టీచర్ సర్టిఫికేట్ సంబంధించి 42 డేస్ సంబంధించి వేసవి శిక్షణ కోర్సును వచ్చే నెల 1వ తేదీ నుంచి కరీంనగర్లోని ధన్గర్వాడి ప్రభుత్వ ఉన్నత పాఠశాల అంటే కరీంనగర్ DO ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ స్టేట్ వారు కూడా ఇవ్వడం జరిగింది. మరి స్టేట్ వైజ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇండివిజువల్గా మన జిల్లాలో ఇవ్వడం జరిగింది. మరి ఆసక్తి గల వారు ఈ నెల 15 నాటికి అంటే ఏప్రిల్ 17 నాటికి 18 నుంచి 45 ఏళ్ల లోపు ఉండాలి. మరి అంటే అప్లై చేసే వయసు 10వ తరగతి పాస్ అయ్యి లోయర్ గ్రేడ్ సర్టిఫికేట్ ఉండాలి. మరి ఇప్పుడే లోయర్ చేయాలంటే మాత్రం ఇంకా నోటిఫికేషన్ రాలేదు, మళ్ళీ ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది. అది ఎవరైనా అభ్యర్థులు ఉంటే మరి అప్పుడు కూడా మనం చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా అది లోయర్ చేసిన తర్వాత మరి హయ్యర్ చేయాల్సి ఉంటుంది. ఈ రెండు సర్టిఫికేట్ ఉన్న వారికి మరి భవిష్యత్తులో గురుకులం నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్లై చేసుకోవచ్చు. ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇది మన స్టడీతో ఓన్లీ 10th class qualification సంబంధించి 10th pass అయితే సరిపోతుంది. ఇది మనం కూడా ఇప్పుడు డిఈడి, బీఈడి అయిపోయినా, ఎంఎస్సీ ఏం అయిపోయినా మళ్ళీ చేసుకోవచ్చు. మరి www.bsc telangana.లో సంబంధించిన వెబ్సైట్లో కూడా మనం దీనికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. మరి పూర్తి చేసి వాటిని అంటే అప్లికేషన్ పూర్తి చేసి ఈ నెల 15 నుంచి 29 లోపు పాఠశాలలో అందించాలని కోరడం జరిగింది.
అంటే ఇది ఆల్రెడీ లోయర్ సంబంధించి ట్రైనింగ్ అయిపోయిన వారు మాత్రమే హయ్యర్, మరి లోయర్ ఫ్రెష్ కావాలంటే మాత్రం మనకు రాబోయే 2 నెలలు ఈ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక ముఖ్య విషయం చూస్తే మరి ఏపీ సంబంధించి వారంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ జారీకి సిద్ధమని ఇవ్వడం జరిగింది. మరి తెలంగాణతో పాటు ఏపీలో కూడా డిఎస్ సంబంధించి గత సంవత్సర కాలంగా ఉన్న విషయం తెలిసిందే. మరి తెలంగాణలో అయితే డిఎస్ సంబంధించి ఆల్రెడీ ఒక డిఎస్సి ముగిసిపోయింది ఎన్నికల తర్వాత. మరి ఏపీలో మాత్రం మెగా డిఎస్ అని చెప్పి మరి ప్రభుత్వం ఏర్పడ తొలి రోజే సంతకం చేశారు. తొలి సంతకం ఇప్పటివరకు కూడా మరి సంవత్సరం అవుతున్నప్పటికీ ఇప్పుడు కూడా మరి డిఎస్ అలాగనే ఉంది. మరి ఏపీలో గత 4-5 సంవత్సరం చూస్తే మనం 2014 తెలంగాణ విడిపోయిన తర్వాత తెలంగాణలో 2017 డిఎస్ కంప్లీట్ అయింది. 2023, 23, 24 అంటే రెండు వచ్చి కూడా ఎలక్షన్ ముందు వచ్చి అయిపోయే విషయం తెలిసింది. మరి ఏపీలో కూడా మరి 2014 నుంచి 18 వరకు రెండు నోటిఫికేషన్ కంప్లీట్ అయ్యాయి. 2023లో ఎలక్షన్ ముందు ఒక నోటిఫికేషన్ వచ్చి అక్కడ కూడా 5,000 పోస్టుతోని మరి ఇవ్వడం, అలాగే ఆందోళన, మరి అలాగే ఎన్నికల కోడ్ వల్ల అయిపోవడం, మరొక కొత్త ప్రభుత్వం ఏర్పడి మరి 10,000 పోస్టు మొత్తానికి 16,000 పోస్టు మరొకసారి డిఎస్ సంబంధించి సిద్ధంగా ఉంది. మరి అక్కడ కూడా దాదాపు 5-6 సంవత్సరం డిఎస్సి లేదు విషయం తెలిసింది. 2018లో డిఎస్సి జరిగింది. మరి రకరకాల సార్లు అక్కడ అంటే రకరకాల డిఎస్సి అన్నప్పటికీ అక్కడ ప్రతిసారి టెట్ జరగడం, మళ్ళీ వెనక్కి వెళ్ళడం, టెట్ జరుపుతున్నారు, డిఎస్సి మాత్రం జరగక అక్కడ దాదాపు 2018 నుంచి ఇప్పటి వరకు కూడా దాదాపు 7 సంవత్సరాలు అక్కడ కూడా డిఎస్సి లేని విషయం ఇక్కడ మనం చూడొచ్చు. ఇక ఏపీలో మరి ఎస్సీ వర్గీకరణ సంబంధించి మరి తుది దశ చేరుకున్న సందర్భంగా తెలంగాణతో పాటు ఏపీలో కూడా మరి ఎస్సీ వర్గీకరణ కంప్లీట్ అయిపోయింది కాబట్టి అక్కడ కూడా గెజిట్ గవర్నర్ సంబంధించి గెజిట్ రాగానే అక్కడ గవర్నర్ సంబంధించి గెజిట్ రాగానే మరి జాతీయ ఎస్సీ కమిషన్కు ఒక నివేదించి ఖచ్చితంగా డిఎస్ నోటిఫికేషన్ ఈ నెలాఖరులో ఇస్తామని ఆల్రెడీ అక్కడ కూడా సీఎం గారు ప్రకటించారు. మరి ఏప్రిల్ నెలాఖరులో మే మొదటి వారంలో అక్కడ ఏపీలో కూడా డిఎస్ వచ్చే అవకాశం ఉంది. మరి తెలంగాణలో మాత్రం ఇప్పటివరకు ఎలాంటి అప్డేట్ లేదు. పేపర్లో వస్తున్నాయి తప్ప అంటే జాబ్ క్యాలెండర్ ప్రకారం అందరూ చెప్తున్నారు తప్ప ఇక్కడ కూడా ప్రభుత్వం మరి కొత్త డిఎస్ సంబంధించి కొత్త ఉద్యోగాలకు సంబంధించి ఇక్కడ కూడా మరి భవిష్యత్తులో ఉంటున్న తప్ప జాబ్ క్యాలెండర్ సంబంధించి మాత్రం ఇప్పుడు బ్రేకప్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు ఏప్రిల్ మంత్ కూడా అయిపోతుంది కాబట్టి మనకు ఎస్సీ అంటే ఏప్రిల్ కూడా ఎలాంటి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉద్యోగం సంబంధించి లేదు కాబట్టి మనకు ప్రభుత్వం కూడా ఇక్కడ కూడా మరి జాబ్ క్యాలెండర్ ఫాలో అవుతున్నామంటే పాత ఉద్యోగాలకు సంబంధించిన పాత పెండింగ్లో ఉన్న ఇప్పుడు మన గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 కావచ్చు, ఇవన్నీ కూడా మరి పోస్టింగ్ సంబంధించి ప్రక్రియ జరుగుతున్నప్పటికీ మరి డిఎస్ సంబంధించి ఆల్రెడీ ఒక డిఎస్ అయిపోయినప్పటికీ మరి 5,000 పోస్టును 6,000 పోస్టును ఇస్తామని గతంలో ఆర్థిక శాఖ మంత్రి గారు చెప్పినా మరి మనం గత 2-3 నెలలు చూస్తున్నాం ఎక్కడ కూడా మరి ఈ నెలలో ఇస్తాం ఎక్కడ ప్రకటించలేదు. మనం అందుకని మనం గతంలో చెప్పుకున్నాం ఏప్రిల్ లోపు అయితే నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేదు, మే తర్వాతనే ఏమైనా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందని. మరి మనకి ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాత ప్రభుత్వం అధికారికంగా కొత్త నోటిఫికేషన్లకు అన్నిటికి కూడా ఆమోదిస్తేనే ఖచ్చితంగా అందులో అంగన్వాడీ అనేది ఇష్యూ కాదు కాబట్టి అది సంక్షేమ శాఖ సంబంధించి స్త్రీ సంక్షేమ సంబంధించింది కాబట్టి ఖచ్చితంగా అంగన్వాడీ సంబంధించి మనకి నోటిఫికేషన్లో లేకపోయినప్పటికీ జాబ్ క్యాలెండర్ లేకపోయినప్పటికీ మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం మన డిఎస్సి రావాలంటే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం ఇంతవరకు అధికారం ఎక్కడ ప్రకటించలేదు. టెట్ అనేది మరి ఆల్మోస్ట్ నవంబర్లో నోటిఫికేషన్ ఇచ్చి మరి ఫిబ్రవరిలో జనవరిలో కండక్ట్ చేసి ఫిబ్రవరి 5న రిజల్ట్ ఇచ్చారు. అంటే నిన్నటితో మనకి 2 ఏళ్ళు ముగిసింది. మరి ఫిబ్రవరిలో డిఎస్సి రాలేదు కాబట్టి మరి ఏప్రిల్ ఇప్పుడు ప్రభుత్వం జారీ చేసిన సంవత్సరం 2 సార్లు టెట్ సంబంధించి మరి ఏప్రిల్లో టెట్ వస్తుందా లేదా ఒక 1 మంత్ ఆగుతుందంటే ఖచ్చితంగా మరి రాబోయే వారం 10 రోజులు తెలుస్తుంది. ఇప్పుడు మరి సీఎం గారు కూడా ఈ నెల 15న మనకు జపాన్ సంబంధించి మన విదేశీ టూర్ సంబంధించి మరి ఒక వారం రోజులు ఉంది కాబట్టి మరి 15 లోపే వస్తే రావాలి. ఎందుకంటే విదేశాఖ సంబంధించి సీఎం గారి దగ్గర ఉంది కాబట్టి టెట్ ఎలిజిబుల్ టెస్ట్ అయిపోవడానికి ఖచ్చితంగా విదేశాఖ ఆమోదం ఉండాలి కాబట్టి మన సీఎం గారు ఆమోదం ఉండాలి కాబట్టి మరి ప్రభుత్వం వస్తే ఈ 15 లోపు టెట్ రావాలి, లేదంటే మాత్రం ఖచ్చితంగా ఈ నెలాఖరుతోనే టెట్ వచ్చే అవకాశం ఉంది.
ఎందుకంటే డిఎస్సి అనేది ఫిబ్రవరిలో వస్తే మనకి ఏప్రిల్లో టెట్ వచ్చడానికి అవకాశం ఉంది. మరి డిఎస్సి అయిపోయింది కాబట్టి టెట్ కూడా ఏమైనా 1 మంత్ ఆపుతారా అంటే ప్రభుత్వం ఇప్పటివరకు అయితే ఎలాంటి టెట్ పైన ఇంకా అధికారిక నిర్ణయం తీసుకోలేదు. మనకు రాబోయే వారం 10 రోజులు తెలుస్తుంది. ఇక డిఎస్సి మాత్రం ఖచ్చితంగా మరి రకరకాల యూట్యూబ్ ఛానల్స్ అభ్యర్థులు అందరూ కూడా పడవద్దు. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ అనేది కామన్గా చెప్తూ ఉంటారు, మన పేపర్ బట్టి చెప్తుంటారు కాబట్టి ఇప్పటివరకు ఎలాంటి అప్డేట్ అయితే లేదు. ఎందుకంటే మన వరకు ఫిబ్రవరి మార్చి చెప్పన్నారు, మరి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ అని రకాల చెప్తూ ఉంటారు. ప్రభుత్వం అయితే ఇప్పటివరకు కూడా ఎలాంటి అప్డేట్ లేదు కాబట్టి అభ్యర్థులు అందరూ కూడా అవసరం లేదు. ఎందుకంటే ఒకసారి ఒక విషయం మనం గమనిస్తే ఒక డిఎస్సి వచ్చిన తర్వాత మినిమం మళ్ళీ 5, 6, 7 సంవత్సరాలు పడుతుంది కాబట్టి ఎక్కడైనా మన తెలంగాణలో మాత్రం మన డిఎస్సి అయిపోయిన తర్వాత ప్రభుత్వమే అధికారికంగా జాబ్ క్యాలెండర్ ఇచ్చి మేము డిఎస్సి చేస్తామన్నారు కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థులకు అది కొంత ఊరట అని చెప్పవచ్చు. ఒకవేళ జాబ్ క్యాలెండర్ వేయకుంటే ఖచ్చితంగా రాబోయే ఎన్నికల వరకు కూడా మరి డిఎస్సి సంబంధించి వచ్చే అవకాశం ఉండకపోయింది. ఎందుకంటే మనం చూస్తున్నాం ఏ ప్రభుత్వమైనా తన వాళ్ళ హయాంలో ఒకటి లేదా రెండు డిఎస్సి ఇస్తారు కాబట్టి ప్రతి టర్మ్లో నాకు ఆల్రెడీ ఆల్మోస్ట్ గవర్నమెంట్ వచ్చి ఒక డిఎస్సి ఇచ్చింది కాబట్టి మరొక డిఎస్సి మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం వాళ్ళే జాబ్ క్యాలెండర్ పెట్టారు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఈ సంవత్సరం అయితే డిఎస్సి అంటే నెలల ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ వల్ల మిగతా అంశాల వల్ల మన నెలల అనేది అటు ఇటు అయినప్పటికీ సంవత్సరం మాత్రం డిఎస్సి వచ్చే అవకాశం ప్రభుత్వమే జాబ్ క్యాలెండర్ పెట్టింది కాబట్టి మరి రాబోయే మనకు ఎస్సీ వర్గీకరణ తర్వాత దీనిపైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రభుత్వం పైన ఒత్తిడి కూడా పెరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మనం కూడా అందరి తరపున కూడా అలాగే రకరకాల సంస్థ అంటే రకరకాల ఆధ్వర్యంలో కూడా మరి డిఎస్ సంబంధించి ప్రభుత్వం పైన ఒత్తిడి కావచ్చు, ఇలాంటి వేరే నోటిఫికేషన్ పైన కూడా ప్రభుత్వం ఒత్తిడి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనకు ఏప్రిల్ మే తర్వాతనే దీనిపైన అంటే ఎస్సీ వర్గీకరణ ఎప్పుడు అయిపోతే అప్పుడు ఈ నెల అయిపోయిందంటే ఖచ్చితంగా మనకు ఏప్రిల్లో ఎస్సీ వర్గీకరణ మొత్తం కంప్లీట్ అయితే మనకు మే నుంచి మనకి సంబంధించిన అప్డేట్ వస్తుంది. ఆలోపు మాత్రం మన టెట్ సంబంధించి మాత్రం ఇప్పటికైతే ఎలాంటి అఫీషియల్గా అయితే విదేశాఖ మాత్రం రెడీగా ఉంది కాబట్టి ప్రభుత్వం అయితే ఇలాంటి అనుమతి ఇవ్వలేదు. సో ఇది ఫ్రెండ్స్. అలాగే మరి డిఎస్ సంబంధించి టెట్ సంబంధించి ఏ రకమైన మనం గత జెన్యూన్ మాత్రమే అప్డేట్ ఇస్తాం. కేవలం మనం న్యూస్ కోసం కావచ్చు ఇతరత్ర కాదు. ఖచ్చితంగా మనం గత అనేక సంవత్సరాలు కావచ్చు, మన వాట్సాప్లో కావచ్చు, ఇది కావచ్చు, ప్రభుత్వం అధికారికంగా అందించేది కావచ్చు, మన విదేశాఖ అధికారులు అందించేది కాబట్టి మనం అప్డేట్ అఫీషియల్గా మాత్రమే మనం ఇవ్వడం జరుగుతుంది. ఇది friends latest update. Thank you.